హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel Malleswari nallaka. నేను మీ మల్లేశ్వరిని. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ వచ్చేసి మన చిల్డ్రన్స్ కి బిస్కెట్ ఛాలెంజ్ పెట్టాం కదా. ఇవాళ వచ్చేసి cool drinks గెస్సింగ్ చాలంజ్ పెడదాం అనుకుంటున్నాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? Okay start. Okay friends, first ఎవరు ఆడాలో చూద్దామా?
తల్లి
Okay start.
ఎవరు?
సాయి, కార్తిక,
ఎవరు? ఎవరు?
అఖిల్,
ఎవరు?
కీర్తన,
ఎవరు?
కార్తీక్,
ఎవరు?
రాకేష్,
ఎవరు?
జాజు.
Okay start. Okay friend, first participate చేసేది కీర్తన. ఓకే, ఇవన్నీ ఇవన్నీ ఇవన్నీ.
ఐదు, మూడు, రెండు.
Okay start. First drink. Okay first drink.
నేను మధ్యలో Mountain Dew.
Wrong. ఇప్పుడు సెకండ్ డ్రింక్.
పోయిరా అక్కడ ఉన్నా అది నోట్లోకి వెళ్ళ.
ఇప్పుడు థర్డ్ డ్రింక్. తాగు.
కాదు కాదు,
కనిపించట్లేదు ఫ్రెండ్స్ ఇక్కడ.
గుంజు
తాగు తాగు.
గుంజు. ఏం డ్రింక్?
ఇంకా రాంగ్ ఆన్సర్.
రాంగ్ ఆన్సర్. ఇప్పుడు ఫోర్త్ డ్రింక్. ఇప్పుడు ఫోర్త్ డ్రింక్
ఇది కూడా తెలియదు అసలు.
తాగు.
చెప్పా.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
ఫ్యాంటా,
తీసేవా? తీసే.
ఆ పకాయత కూడా చెబుతుంది
గుంజు గుంజు. ఏ drink?
రావట్లేదు, మెలి మెలికిపడింది.
Mirinda.
Correct answer. Okay friend, దీని పాయింట్స్ వచ్చేసి వన్. ఓకే, ఇప్పుడు సెకండ్ పార్టిసిపెంట్ ఎవరో చూద్దాం.
అన్ని ఇవన్నీ జీరో, ఇవన్నీ జీరో, ఇవన్నీ రెండా, ఇవన్నీ ఇవన్నీ పది.
అవును చెప్పురా. Okay start.
start.
First drink.
గుంజు.
గుంజు, బాగా గుంజు.
గుండు చేయించారు ఫ్రెండ్స్ రాత్రి.
గొడవ చేస్తున్నాడని. Seven up. Wrong answer.
Wrong answer.
Second drink friends.
Friends.
తాగు తాగు తాగు, బాగా తాగి చెప్పు.
తాగు,
ఆన్సర్ ఫ్రెండ్స్ బాగా.
బాగా తాగు. గుండు మామూలుగా లేదు. ఏ డ్రింక్?
చెప్పాలి.
Maaza. Wrong answer.
Wrong answer. Okay, third drink.
తాగు తాగు అంటున్నాడు.
Okay friends, తన పాయింట్స్ వచ్చేసి జీరో. ఏమి కనిపెట్టలేకపోయాడు. ఓకే, ఇప్పుడు థర్డ్ పార్టిసిపెంట్. ముందు జరుగు.
ఆ పేరు మాత్రం ఏం చేశాను కొత్త కొత్త
First drink friends. Mirinda
తాగు.
తాగియాడు.
చిన్న పాప అంటే చాలా యాక్టివ్గా ఉంటది ప్రతి ఒక్కటి. ఏం డ్రింక్ జాజు?
ఏం డ్రింక్ తాగుతా ఇంకోసారి?
గొంతు తాగు.
తాగు తాగు కొంచెం తాగు.
ఏం drink?
Hi friends.
Coca Cola. Wrong answer.
Wrong answer. తాగు తాగు, తాగు.
Second drink.
పిల్లలు బాగా ఇంట్రెస్ట్ గా ఉన్నారండి.
My my
ప్రతి ఒక్కటి active గా చేస్తున్నారు.
Wrong answer.
Okay, third drink
అది పోసింది పోసింది. చాలు.
చూద్దాం. థర్డ్ డ్రింక్ అని కరెక్ట్ గా చెప్పిద్దో చెప్పదు.
ఏం డ్రింక్?
ఏ డ్రింక్ జాజు? ట్రై చేస్తుంది, ఆలోచిస్తుంది బాగా. ఏ drink?
Wrong answer.
Wrong answer. ఇప్పుడు ఫోర్త్ డ్రింక్. బాగా తాగు. ఒకటన కరెక్ట్ చెప్పాలి. మూడు రాంగ్ అయినాయి. ఒకటన కరెక్ట్ చెప్పాలి.
Right. Wrong answer.
Wrong answer.
ఓకే ఫ్రెండ్, దాని పాయింట్స్ వచ్చేసి జీరో. ఏం బాధపడవాకు, better luck next time. Okay, ఇప్పుడు ఫోర్త్ డ్రింక్. బాగా ఆలోచించు, మూడు రాంగ్ అయింది, ఒకటన్నా కరెక్ట్ చెప్పాలా? అందరు రాంగే చెబుతున్నారు ఈ వారం. కొందాగు తెలిసింది, కొందాగు. ఏ డ్రింక్? బాగా ఆలోచించు, ఒక్కటి కూడా కరెక్ట్ చెప్పలేదు ఫ్రెండ్, సారీ. ఏంటిది? ఏదో ఒకటి చెప్పు.
పాసా?
Wrong answer. పైకి.
హ్యాట్రిక్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫిఫ్త్ పార్టిసిపేట్ చేసేది Karthika. Okay, start. First drink. Karthika, బాగా ఆలోచించు, ఇవాళ ఎవ్వరు ఒక్కటి కూడా చెప్పలేకపోయారు.
లాగమా.
బాగా పీలుస్తుంది. ఏ drink?
Frooti. Correct answer.
Correct answer.
కావాలని పెట్టావు కదా.
ఇప్పుడు సెకండ్ డ్రింక్.
కావాలని పెట్టింది కదా కాఫీ. ఏమ్మా
ఏ drink Karthika?
Coca Cola.
Right answer.
ఇప్పుడు చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, తన పాయింట్స్ వచ్చేసి zero. All the best next time. Drink బాగా తాగాలి.
కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
Mountain Dew.
Correct answer. Okay friends, cool drink guessing challenge లో కార్తిక విన్నర్.
చూసింది.
విన్నర్ అయినందువలన తనకి మనీ ప్రైజ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు థర్డ్ డ్రింక్.
రూపాయి ప్రైస్.
అరే
తాగు తాగు.
ఎలా ఉంది?
జీరో.
ఏ డ్రింక్? బాగా ఆలోచించు,
గ్రీన్ లో ఉంది.
బాగా ఆలోచించాలి.
Mountain Wrong answer.
Wrong answer. Andhra
పుల్లగా ఉన్నాయి కదా, కొంచెం బాగున్నాయి కదా.
Andhra. Okay friends, Karthika winner అయినందువల్ల hundred rupees money. Okay, drink. వంగు వంగు, తాగు, బాగా తాగాల, బాగా తాగుతున్నా. ఏ డ్రింక్?
అరే మ్యాంగో తప్పే కదా.
కరెక్ట్ గా చెప్పు, కరెక్ట్ గా చెప్పు.
ఏ డ్రింక్?
బాగా ఆలోచించు. నీ కష్టం వచ్చింది చేసి పేరు.
Wrong.
Wrong answer.
Wrong answer.
సరే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.
Friends, మా వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe.
Please like and subscribe. Bye.